ఐదేళ్ల జగన్ రెడ్డి పాలనలో పేదోడి గూటికి మంగళం పాడారని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి మండిపడ్డారు. మున్సిపల్ కార్యాలయంలో ఏపీ గృహ నిర్మాణ సంస్థ P M A Y urban two point O పథకం ద్వారా మంజూరైన గృహ నిర్మాణాలను అనుమతి పత్రాలను ఆయన లబ్ధిదారులకు అందించి మాట్లాడారు. అర్హులందరూ సమీపంలోని సచివాలయంలో నివేశన స్థలాలు, గృహ నిర్మాణాలకు రుణాలకు దరఖాస్తు చేసుకోవాలని ఎమ్మెల్యే కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర Oddera corporation director Komera Durgarao, municipal chairman Madar Saheb, market yard chairman Rajaboina Madhu, Julakanti Akkireddy, housing D E Balu Naik, municipal కౌన్సిలర్లు పాల్గొన్నారు. కార్యకర్తల త్యాగాలతో పునాదులు వేసుకున్న పార్టీ టీడీపీ అని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి అన్నారు. పట్టణంలోని మానుకొండ కళ్యాణ మండపంలో నియోజకవర్గ టీడీపీ క్లస్టర్, యూనిట్, బూత్ ఇన్ఛార్జీలు, మండల, గ్రామ పార్టీల కమిటీ సభ్యులతో ప్రమాణ స్వీకారోత్సవంలో ఆయన ముఖ్య అతిథిగా ప్రసంగించారు. కార్యకర్తలు, నాయకులు త్యాగాలను పార్టీ ఎప్పటికీ మరువదన్నారు. ముందుగా వీధుల్లో భారీ ర్యాలీ నిర్వహించి పార్టీ జెండాను ఆవిష్కరించారు. సీనియర్ కార్యకర్తలను సన్మానించారు. అనంతరం కమిటీ సభ్యులతో ప్రమాణం చేయించారు. కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి పంగులూరి అంజయ్య, పురపాలక సంఘం chairman Sheikh Madar Saheb, vice chairperson Errakula Siddamma, Mekala Dasu Kumar, Rajaboina Madhusudan Yadav, T D P పట్టణ అధ్యక్షుడు కొమెర దుర్గారావు, యాగంటి మల్లికార్జునరావు, గుండాల శ్రీను, వజ్రం నాయక్ తదితరులు పాల్గొన్నారు. రైతులకు లాభసాటి వ్యవసాయం అందించడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి అన్నారు. మండలంలోని అడిగొప్పలలో శ్రీ లక్ష్మీ నరసింహ జిన్నింగ్ మిల్లులో ఏర్పాటు చేసిన సీసీఐ కేంద్రాన్ని జేసీ సూరజ్ గనోరేతో కలిసి ప్రారంభించారు. పత్తికి మద్దతు ధర తెలిపే పోస్టర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పత్తి కొనుగోలు పారదర్శకంగా జరుగుతుందన్నారు. రైతులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలన్నారు. రైతులు తెచ్చిన పత్తిని పరిశీలించారు. ఈ కార్యక్రమంలో A D A Jagadishwar Reddy, market yard chairman Rajaboina Madhu, vice chairman Gundala Srinivasarao, Julakanti Akkireddy తదితరులు పాల్గొన్నారు. అడిగొప్పలలోని నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారిని ఎమ్మెల్యే బ్రహ్మానందరెడ్డి దర్శించుకున్నారు.
పర్లేదు చేయండి. ఎక్కువ ఇప్పుడు సమ్మర్ కాటన్ వేస్తాం. సమ్మర్ కాటన్ వేసి ఇప్పుడు మొక్కజొన్న.
పసుపు కుంకుమ పుత్రకావత పురన్న పుష్పర్చత దేవీం వాచమైనంత దేవా విశ్వరూప పశువంతి సానో మంత్రేషు ముచ్యంత. ఓం తత్సంయోరావీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్థిర్మాక్షేభ్యః ఊర్ధ్వంచిదాద్వేషం శరణమస్తు దిగుదయే చతుష్పదే. ఓం శాంతి శాంతి. పక్కనే
ఎక్కడ ఏం కాదులే.
భద్రం కర్ణే విష్ణు తత్సంయోర భద్రం కర్ణే విష్ణునామ దేవా భద్రం యస్యేమ దేవహితం. సువర్ణాం హరిణీం సువర్ణస్యయాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ కామ ఆవహ జాతవేదో. ఆదిత్య సోమాయ చ మంగళాయ చ బుధాయ చ గురుశుక్ర శనాహవే కేతవే నమః.
కొబ్బరికాయ ఇవ్వండి, అక్కడ ఉంది కదా.
భద్రం కర్ణే విష్ణునాం దేవ భద్రం పశ్యే మాక్షవ్యత్ర స్థిరైరంగైస్తుష్టువాగుం.
టిష్యూస్ ఇవ్వండి.
శ్రీ మహాగణాధిపతి మహాసరస్వతి విఘ్నేశ్వర స్వామి ఉన్న సమస్త దేవాభ్యర్థన.
మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. గ్రామీణ హోమ్ ఫుడ్స్ గ్రామీణ హోమ్ ఫుడ్స్ మాచర్ల నెహ్రూ నగర్ రెండవ line white field public school దగ్గర మాచర్ల. మా వద్ద టైగర్ రొయ్య పచ్చళ్ళు, మటన్ బోటి పచ్చళ్ళు, మటన్ పచ్చడి, చికెన్ పచ్చడి, బోన్స్ చికెన్ పచ్చడి, చేప మెత్తళ్ళ పచ్చడి, చేప పచ్చడి మొదలైన పచ్చళ్ళు లభించును. మా వద్ద నాన్ వెజ్ పచ్చళ్ళే కాదు, వెజిటేబుల్ పచ్చళ్ళు కూడా లభించును. చింతకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, టమాటో పచ్చడి, మామిడికాయ పచ్చడి, వంకాయ పచ్చడి, మునక్కాయ పచ్చడి, అల్లం పచ్చడి, వెల్లుల్లి పచ్చడి, పండుమిర్చి పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, పలు పచ్చళ్ళు మా వద్ద లభించును. అంతేకాకుండా కారం పొడి కూడా లభించును. ఇడ్లీ నల్ల కారం, చింతాకు కారం, కందిపొడి కారం, కొబ్బరి కారం, కరివేపాకు కారం, మాడిచిన కారం మొదలగు కారం పొడులు మా వద్ద లభించును. అలాగే మా వద్ద స్వీట్స్ కూడా లభించును. పూతరేకులు, బర్ఫీ స్వీట్స్, సున్నుండలు, కజ్జికాయలు, అరిసెలు, గవ్వలు, క్యారెట్ హల్వా, చిక్కీలు, శనగపప్పు లడ్డు, నూగుల లడ్డు, షుగర్ పేషెంట్ల కోసం స్పెషల్ రాగి లడ్డూలు, రాగి సున్నుండలు, జొన్న లడ్డు లభించును. మా వద్ద కారం ఐటమ్స్ కారం బూందీ, చక్రాలు, చిప్స్, సన్న చక్రాలు, పల్లీలు, బఠానీలు, ఆకు పకోడీ, చెక్క పకోడీ మా వద్ద లభించును. వెయ్యి రూపాయల విలువ గల వస్తువులను కొనుగోలు చేసిన వారికి ఫ్రీగా హోమ్ డెలివరీ కలదు. సంప్రదించవలసిన వారు గ్రామీణ హోమ్ ఫుడ్స్, నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ స్కూల్ ఎదురు, మాచర్ల. ప్రొపరైటర్ చిట్టి నాగయ్య చౌదరి. సంప్రదించవలసిన phone number nine double four one seven two three five two seven. మరొక number seven double nine seven five nine one double nine seven.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital Raviteja multi speciality hospital, ring road centre, Macherla.
మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.
Macherla పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. హనుమాన్ మెడికల్ హనుమాన్ మెడికల్ నెహ్రూ నగర్ రెండో లైన్, వైట్ ఫీల్డ్ దగ్గర, మాచర్ల. పది సంవత్సరాలు అనుభవం కలిగి మెడికల్ ప్రాక్టీషనర్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో హనుమాన్ క్లినిక్లో ఇరవై నాలుగు గంటలు డాక్టర్లచే వైద్యం అందించబడును. జ్వరం, తలనొప్పి, మోకాల నొప్పులు, నడుము నొప్పి మొదలగు సమస్యలకు వైద్యం అందించబడును. రాలేని వారి కోసం ఫ్రీగా హోమ్ డెలివరీ ద్వారా చికిత్స అందించి మందులు ఇవ్వబడును. అత్యంత అనుభవజ్ఞులైన డాక్టర్లచే మా క్లినిక్లో వైద్య పరీక్షలు చేయబడును. ఇరవై నాలుగు గంటలు డాక్టర్లు అందుబాటులో కలరు. సంప్రదించవలసిన వారు హనుమాన్ మెడికల్, నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ స్కూల్ వద్ద, మాచర్ల. సంప్రదించవలసిన phone number nine four nine four zero seven six zero nine one. Proprietor Narasimha Reddy.
Macherla మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఆర్ఆర్ హాస్పిటల్ చిన్న పిల్లల మరియు general hospital, Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన మాచర్ల. Doctor R Ranakesh Rathod, M B B S, M D paediatric, R R hospital చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్ ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సర్వీస్ అందుబాటులో కలదు. మా వద్ద చిన్నపిల్లలకు అత్యాధునిక పరికరాలతో హైదరాబాద్, గుంటూరు తరహాలో ఎన్ఐసియు సౌకర్యం కలదు. మా ఎన్ఐసియు నందు ఫోటోథెరపీ, వార్మర్ మరియు సిపిఏపి మిషనరీ ద్వారా మరియు హెచ్ఎఫ్ఎన్సి మిషనరీ ద్వారా చికిత్స చేయబడును. పిల్లలలో వచ్చే మూర్ఛ వ్యాధికి మా వద్ద అన్ని రకముల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, పిల్లలకు మరియు పెద్దలకు విష జ్వరాలకు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ చూడబడును. పిల్లలకు వచ్చే సీజనల్ ఆరోగ్య సమస్యలకు చూడబడును. పెద్దలకి మరియు చిన్న పిల్లలకి ఆరోగ్య సమస్యలు, దగ్గు, జలుబు, పిల్లల ఎదుగుదల సమస్యలకు, షుగర్, థైరాయిడ్ మరియు బీపీ వ్యాధులకు చూడబడును. ఆస్తమా, శ్వాస సంబంధిత వ్యాధులకు చూడబడును. ల్యాబ్ సౌకర్యం కలదు. ఫార్మసీ సదుపాయం కలదు. ఇతర వివరాలకు సంప్రదించండి. R R hospital, cell double seven eight zero three six eight seven five four, nine seven zero four eight nine five eight two nine. Address Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన మాచర్ల.